సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ZP కార్యాలయంలో హోప్ న్యూరో హాస్పిటల్ వారు నిర్వహించిన మన గుండె పదిలం గుండెను కాపాడుకుందాం అనే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా ఎస్పీ రూపేష్ డాక్టర్ కృష్ణమూర్తి కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ ఇటీవల కాలంలో అప్పటి వరకు ఆరోగ్యంగా ఉన్నవారు అకస్మాత్తుగా గుండెపోటుకు గురై ప్రాణాలు వదులుతున్న సంఘటనలు అనేకం మనం చూస్తున్నామని, ఆధునిక కాలంలో అనారోగ్యకరమైన జీవనశైలి కారణంగా చిన్న వయసులోనే ఎంతో మంది గుండెపోటుకు గురై ప్రాణాలు కోల్పోతున్నారని, గుండెపోటుతో ప్రాణాలు కోల్పోతున్న ఎంతో మందికి తమ గుండె డేంజర్ బెల్స్ మోగిస్తుందన్న విషయం కనీసం తెలుసుకోలేక ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. మన గుండె ఆరోగ్యాన్ని కాపాడుకోవటం పైన అవగాహన లేకపోవటమే ఇటీవల కాలంలో గుండెపోటుతో ఎక్కువగా ప్రాణాలు కోల్పోతున్న ఘటనలకు కారణమని తెలుస్తుందని అన్నారు.
స్పృహ కోల్పోవడం కానీ, సడన్గా గాలి బ్రీత్ తీసుకోవడం ఆగిపోయినా, సడన్గా కొలాప్స్ అయిపోయినప్పుడు కానీ, సో ఇది మనకి ఒక ప్రాణాన్ని కాపాడే అవకాశం ఉండే ఉంటుంది. సో ఇది చూడ్డానికి చిన్న ప్రాసెస్ లాగా ఉన్నా కానీ ఒక ప్రాణాన్ని కాపాడడానికి వీలు అవుతుంది కాబట్టి అందరం దీని గురించి కొంచెం అవేర్నెస్ తెలుసుకోవడం బెటర్ అనేది నా ఫీలింగ్. సో ఇది ఎలా చేయాలి అనేది చూద్దాం ఇప్పుడు. సో ఫస్ట్ పేషెంట్ అన్రెస్పాన్సివ్గా ఉన్నప్పుడు తన సరౌండింగ్స్ చూసుకోవాలి మనం. Is it okay to proceed like అంటే
Verify scene safety. అదే ఒకవేళ పేషెంట్ బయట, పేషెంట్ కాదు నార్మల్ వ్యక్తి కూడా బయట వెళ్తున్నప్పుడు నడుచుకుంటా సడన్గా ఒకవేళ పడిపోతే, లేకపోతే రోడ్డు మీద యాక్సిడెంట్ అయింది, అన్కాన్షియస్ అయిపోయిండు అంటే మనం రోడ్డు మీదనే చేయలేం సిపిఆర్, మిగతా మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. అయితే ఫస్ట్ మన వెరిఫై సీన్ సేఫ్టీ అంటే పేషెంట్ సీన్ సేఫ్టీ కాదు, మన సీన్ సేఫ్టీ చూసుకోవాలి. ఒకవేళ యాక్సిడెంట్ అయింది మనం రోడ్డు మీదనే సిపిఆర్ చేస్తామంటే అది నడవదు, మొత్తం ట్రాఫిక్ జామ్ అవుతుంది, హడావిడి అవుతుంది. అయితే పేషెంట్కి ఫస్ట్ మనం పక్కన తీసుకురావాలి, ఒక ఫ్లాట్ సర్ఫేస్ మీద పండబెట్టాలి. దాని తర్వాత verify scene safety, scene scene safe ఉంటే మనం ఫస్ట్ పేషెంట్ రెస్పాన్స్ చెక్ చేయాలి. రెస్పాన్స్ ఎట్లా
సో రెస్పాన్స్ చెక్ చేసేప్పుడు పేషెంట్
రెస్పాన్స్ ఎట్లా చెక్ చేయాలంటే పేషెంట్ షోల్డర్ మీద పైన ట్యాప్ చేసి hello sir are you okay, hello sir are you okay అని పిలవాలి మనం పేషెంట్ని. ఒకవేళ రెస్పాన్స్ లేదు, activate the emergency response system. మనం షార్ట్ ఫర్ హెల్ప్, హెల్ప్ కోసం మనం పిలవాలి, మన ఒక్కంతోనే కాదు. ఒకవేళ హెల్ప్ కోసం పిలిస్తే వాళ్ళు అంబులెన్స్ కైనా ఫోన్ చేస్తారు. దాని తర్వాత యాక్టివేట్
యాక్టివేట్ ఎమర్జెన్సీ తర్వాత వెంటనే breathing and circulation, pulse, central pulse ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి.
కెరోటిడ్ పల్స్ ఇది మన ట్రాకియా దగ్గర పక్కన టూ ఇంచెస్ డెప్త్లా కెరోటిడ్ పల్స్ ఉంటుంది. కెరోటిడ్ పల్స్ ఫీల్ అవ్వాలి లెస్ దాన్ టెన్.
ఓకే, బ్రీతింగ్ ఉందా అండ్ పల్స్.
ఇది చేసుకొని బ్రీతింగ్ కూడా అసెస్ చేసి చెస్ట్ రైజ్ అవుతుందా లేదా అని చూసుకోవాలి.
ఓకే, if if లేదు, బ్రీతింగ్ లేదు, సర్క్యులేషన్ కూడా లేదు అనుకుంటే వెంటనే సిపిఆర్ బ్రీత్స్ మనం ఆంబు కానీ లేకపోతే మౌత్ టు మౌత్ అంటే నోట్ ద్వారా తన నోటికి బ్రీత్ ఇచ్చి కంప్రెషన్స్ అనేవి స్టార్ట్ చేయాలి.
ఇప్పుడు సిపిఆర్ ఎట్లా చేయాలంటే మనం అడల్ట్లా అడల్ట్లా సిపిఆర్ మనం first dominant hand, first మనం లెఫ్ట్ హ్యాండర్స్ ఉంటారు, రైట్ హ్యాండర్స్ ఉంటారు.
సో compression,
అయితే డామినెంట్ హ్యాండ్ మనం ఫస్ట్ నాది రైట్ హ్యాండ్, డామినెంట్ హ్యాండ్లో తీసుకొని ఇది ఇంటర్లాక్ చేయాలి లెఫ్ట్ హ్యాండ్తో. ఇట్లా ఇంటర్లాక్ చేసుకొని half of the sternum bone between two nipples, ఇది హ్యాండ్ స్పేస్ ఉండాలి.
సో compression should be అవి వంద నుంచి నిమిషం లోపల వంద నుండి నూట ఇరవై కంప్రెషన్స్ వరకు చేయాలి. అది కూడా ఎవ్రీ థర్టీ కంప్రెషన్స్కి మనం రెండు సార్లు ఆక్సిజన్ అనేది ఇస్తూ ఉండాలి పేషెంట్. సో చేయండి.
నేను ఒక సైకిల్ చూపిస్తా ఎట్లా చేయాలి. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty.
so అలా compressions చేస్తున్నప్పుడు మెయిన్గా మనం చూసుకోవాల్సింది ఏంటి అంటే depth, ఎంత డెప్త్ వరకు వెళ్తుంది అనేది. అది దాదాపు ఫైవ్ centimetres వరకు డెప్త్ వెళ్ళాలి. And we have to allow recoil also, అంటే మనకి గుండె నిండడానికి మళ్ళీ రక్తంతో నిండడానికి టైం ఇవ్వాలి. కాబట్టి త్వరగా చేయకూడదు, త్వర త్వరగా చేయకూడదు, లేట్ లేట్గా కూడా చేయకూడదు.
Thirty compression compressions అయినాక మన దగ్గర అంబు బ్యాగ్ ఉంటే అంబు బ్యాగ్ లేకపోతే direct mouth to mouth breathe చేయాలి. టూ బ్రీత్ చేయాలి లెస్ దాన్ టెన్ సెకండ్స్లో. వన్ టూ, దాని తర్వాత మళ్ళీ కంటిన్యూ సిపిఆర్.
వెంటనే మళ్ళీ టూ మినిట్స్ వరకు కంటిన్యూ ఈ ప్రాసెస్ చేసిన తర్వాత మళ్ళీ పల్స్ చెక్ చేయాలి, పల్స్ వస్తుందా లేదా అని. If pulse లేదు అంటే కనుక సేమ్ మళ్ళీ రిపీట్ చేస్తూనే ఉండాలి. సేమ్ ఎప్పటి వరకు అయితే హెల్ప్ అనేది వస్తుందో, మనం స్టార్టింగ్లో ఏదైతే అంబులెన్స్కి కాల్ చేసామో.
బ్యాక్ స్టార్ట్ చేయడం జరిగింది. అయితే మేము హాస్పిటల్ స్టార్ట్ చేసిన తర్వాత అనేక రకాల కార్యక్రమాలు, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి మేజర్ రోల్ అనమాట, చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. డిసీజ్ వచ్చిన తర్వాత ఎలాగో దానికి ఒక పద్ధతి ప్రకారం అవసరాన్ని బట్టి ట్రీట్మెంట్ ఇస్తాము. అసలు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఒక ఒక మెడికల్ ఫ్రాట్ ఒక మెడికల్ విభాగానికి సంబంధించిన ఒక వైద్యుడిగా మాకు కూడా సమాజానికి చెప్పాల్సిన బాధ్యత ఎంతో కొంత ఉంటుంది. సో దానిలో భాగంగా రాగా హాస్పిటల్ స్టార్ట్ చేసిన కొత్తలోనే బ్రెయిన్ స్ట్రోక్, ఇప్పుడు ఆల్మోస్ట్ హార్ట్ అటాక్ ఎలాగ వస్తుందో బ్రెయిన్ స్ట్రోక్ కూడా అలాంటి కారణాలే ఉంటాయి. ముఖ్యంగా ఆల్రెడీ కారణాలన్నీ చెప్పినారు కాబట్టి ఎక్కువ డీటెయిల్గా వెళ్ళను. సో ఫస్ట్ త్రీ కేర్ అని, తర్వాత ఆ తర్వాత మెయిన్గా న్యూరో సర్జన్ కాబట్టి హెడ్ ఇంజరీస్తో చాలామంది చనిపోతుంటారు. చాలా అంటే టైంకి ట్రీట్మెంట్ అంతా కూడా చాలామంది చనిపోవడము లేకపోతే డిజేబిలిటీస్తో బెడ్కి పరిమితమయ్యే పొజిషన్లో ఉండే స్థితిని చూసుంటా చూస్తున్నాం. సో ఈ ఉద్దే దీని ఉద్దేశంగా దాని కారణంగా గత సంవత్సరం ఆల్మోస్ట్ సంవత్సర కాలంగా మేము హెల్మెట్ రైడ్ అనే ప్రోగ్రామ్ని కూడా గత పోలీస్ డిపార్ట్మెంట్ సహకారంతో ప్రీవియస్ సూపరింటెండెంట్ గారు కూడా మనకు పోలీస్ డిపార్ట్మెంట్ సహకారంతో సంగారెడ్డి అలాగే జిల్లాలో ఉన్నటువంటి ముఖ్యమైన పట్టణాలు జోగిపేట్, నారాయణఖేడ్, జహీరాబాద్ లాంటి ప్రతి చోట కూడా హెల్మెట్ రైడ్ హెల్మెట్ పెట్టుకోవాలని దానిపైన కూడా అవగాహన కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున నిర్వహించాము. ఫ్యూచర్లో కూడా అవసరాన్ని బట్టి నిర్ణయ నిర్వహిస్తూ ఉంటాము. అలాగే ఇలా మా బాధ్యత ఇది అవేర్నెస్ కలిగించడం కూడా ఒక ప్రజల్ని మోటివేట్ చేయడము, హెల్తీ లైఫ్ స్టైల్ కోసం ఉండడము, ఈ స్ట్రెస్ ఫ్రీ లైఫ్ కోసం అలవాటు పడము, తగిన జాగ్రత్తలు, ఆరోగ్యం వారి ఆరోగ్యం పట్ల వారు అవగాహన కలిగి ఉండడం అనే ఉద్దేశంతో ఒక సత్సంకల్పంతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ముందు ముందు కూడా ఎలాగే నిర్వహిస్తాము అని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
అవకాశాన్ని ఇచ్చినటువంటి హోప్ హాస్పిటల్ యాజమాన్యానికి మరియు మా ప్రియమిత్రుడు శంకర్ గారికి, ఇచ్చేసినటువంటి ఎస్పి రూపేష్ గారికి మరియు ఆ, ఉషా కిరణ్ మేడం గారికి, ఇంటర్నేషనల్ కార్డియాలజిస్ట్ అనిల్ కుమార్ గారికి అందరికీ స్వాగతం. మరియు ముఖ్యంగా సారు అనిల్ కుమార్ గారు మొత్తం మనకు హార్ట్ డిసీజెస్ గురించి అవుట్లైన్ మొత్తం చెప్పారు. ఇక్కడ ముఖ్యంగా మనం హార్ట్ డిసీజెస్లో prevention is better than cure. ముఖ్యంగా హార్ట్ డిసీజెస్ చిన్న పిల్లల నుంచి, అంటే పుట్టిన పిల్లల నుంచి కూడా స్టార్ట్ అవుతాయి. సో అవి కూడా సారు స్పృశించడం జరిగింది. ఆల్మోస్ట్ అన్నీ కూడా ప్రివెంటబుల్ డిసీజెస్. మనకు గర్భంలో ఉన్నప్పుడు కంజెంటల్ హార్ట్ డిసీజెస్ అనేటివి రావడానికి ఛాన్స్ ఉంటుంది పుట్టిన వెంటనే. అవి విఎస్డి, ఏఎస్డి, తర్వాత కొన్ని సైనోటిక్ కంజెంటల్ హార్ట్ డిసీజెస్, ఇవన్నీ కూడా యాంటీనేటల్ చెకప్స్లోనే మనకు కనుక్కోవడానికి ఉంటుంది. టిఫా స్కాన్ అని చేయడం వల్ల కనుక్కోవడానికి ఉంటుంది. దాని పుట్టిన బాబు పుట్టిన వెంటనే ట్రీట్మెంట్ ఇచ్చి మనం ఆ బాబుకి బాగు చేయడానికి వీలవుతుంది. రెండోది గుండెకి సంబంధించిన ఇన్ఫెక్షన్స్ కూడా ఉంటాయి, అంటే మయోకార్డైటిస్, వైరల్ మయోకార్డైటిస్ ఇవన్నీ కూడా ఉంటాయి. తర్వాత అడాలసెంట్స్, అడాలసెంట్స్లో ముఖ్యంగా మారినటువంటి జీవనశైలి, అంటే లైఫ్ స్టైల్ మారిపోయింది అందరిది కూడా. ఫుడ్ హ్యాబిట్స్ కంప్లీట్గా మారిపోయినాయి.
మాడీ అని కొత్తగా వచ్చింది, అంటే maturity onset diabetes in the young, తర్వాత ఒబేసిటీ, తర్వాత junk food consumption, unhealthy sleep pattern, అంటే రాత్రిపూట సరిగా నిద్రపోవట్లేదు పిల్లలు. చాలామంది మీరు గమనిస్తే పదకొండు, పన్నెండు, ఒంటి గంట వరకు కూడా ఈ అడాలసెంట్స్ అంటే పన్నెండు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల వరకు వయసు ఉన్న వాళ్ళు నిద్రపోకుండా ఫోన్లు చూసుకుంటూ మేల్కొని ఉండడం వల్ల వాళ్ళలో స్లీప్ ప్యాటర్న్ అనేది అంటే నిద్ర యొక్క శైలి, నిద్ర మారిపోతుంది. ఆ pattern, sleep pattern once disturbance వచ్చిందంటే టోటల్ బాడీలో హార్మోన్స్ మొత్తం మారిపోతాయి, అన్ని హార్మోన్స్ మారిపోతాయి. మీకు కెటకాలమైన సర్జ్ అనేది ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే ఈ ఎండ్ ఆర్గన్స్, సార్ చెప్పారు క్యాపిలరీస్ అని చూపించారు మీకు ఇందాక ఫోటోలో, ఆ వీడియోలో, ఆ క్యాపిలరీస్ మీద విపరీతమైన ప్రెషర్ పడిపోతుంది. దానివల్ల ఈ హైపర్ టెన్షన్ తర్వాత ఇవన్నీ రావడానికి ఛాన్స్ ఉంటుంది. తర్వాత మెటబాలిక్ సిండ్రోమ్ అనేది కూడా అడాలసెంట్ గర్ల్స్లో చాలా ఎక్కువ ఉంటుంది. అడాలసెంట్ గర్ల్స్ కానీ అడాలసెంట్ బాయ్స్ కానీ చాలా ఎక్కువ ఉంటుంది. ఆల్రెడీ మాదక ద్రవ్యాల గురించి కూడా చెప్పారు, కొకైన్ వినియోగం కానీ కెఫిన్ వినియోగం కానీ వీటన్నిటి వల్ల కూడా చాలా ఈ హార్ట్ మీద ఎఫెక్ట్ పడుతుంది. ఇవన్నీ కూడా మనం ప్రివెంట్ చేసుకోగలిగినట్టు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే డైట్. డైట్ అనేది మితంగా తినాలి. డైట్ ఎన్ని గంటల లోపల క్లోజ్ చేయాలి. ఆ తర్వాత ఎక్సర్సైజ్, రెగ్యులర్ ఎక్సర్సైజ్ అనేది అంటే పునీత్ రాజ్ కుమార్ లాగా జిమ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. కనీసం అంటే
అంటే హార్ట్ ఎంత ఇంపార్టెంట్ మన మనుగడకి, దాన్ని ఎలా పరిరక్షించుకోవాలి, ఆ టైటిల్లో ఉంది మన గుండె పదిలం అని చెప్పి. సో ఎప్పుడు కానీ ఇప్పుడు వరకు డాక్టర్స్ చెప్పింది ఏంటంటే prevention is always better than cure అని. సో చాలా వరకు ఆ సిమ్టమ్స్ కానీ లేదంటే అను అను- అనుకోకుండా ఎవరైనా కొలాప్స్ అయిపోయినప్పుడు సిపిఆర్ ఎలా చేయాలి, జస్ట్ లైక్ మనం చిన్నప్పుడు ఎట్లయితే ప్రాథమిక చికిత్స ఫస్ట్ ఎయిడ్ గురించి ఎట్లయితే చదువుకున్నామో, సో దానిలో భాగంగా ఈ కరెంట్ టైమ్స్లో మనకి సిపిఆర్ చేయడం కూడా నేర్చుకోవాలి. దాదాపు ఎలా అయితే మనం వీడియో చూసామో కొన్ని వీడియోస్లో రీసెంట్గా ఒక వన్ వీక్ బ్యాక్ మేడారంలో ఒక అతను కూడా కొలాప్స్ అయ్యాడు. ఓ constable he was able to do C P R and he recovered that, he rescued that person. So చాలామందికి చిన్న చిన్న ఒక హైదరాబాద్లో సిఆర్ బట్ ఎవరికి అర్థం కాలేదు ఏం చేయాలని చెప్పేసి. బట్ అక్కడ అక్కడ ఉన్న అతనికి సిపిఆర్ చేయడం తెలిస్తే at least కూడా రెస్క్యూడ్ that person. So చిన్న చిన్న అంటే ఇప్పుడు మనం చూసాం అది ఎక్స్టర్నల్గా చేసేది, ఏం మనం ఆపరేషన్ చేసేది ఏం లేదు. సో బేసిక్గా ఒక థర్టీ టైమ్స్ కంప్రెషన్స్ చేసి ఒక టూ టైమ్స్ మనం బ్రీతింగ్ కనుక ఇవ్వగలిగి అట్లా ఒక టూ మినిట్స్ కనుక మనం చేయగలిగితే ఆటోమేటిక్గా there are high probability that the person will be rescued. So ఈ చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ అనేది ప్రజలకు తెలియకుండా చాలా వరకు ఈ మరణాలు సంభవిస్తున్నాయి.
దీనిలో the key component is information, అంటే ఏం చేయాలని తెలియాలి. ఎందుకంటే one more example I just wanted to tell you, Bhopal gas tragedy అయినప్పుడు it is said that అంటే అక్కడ కెమికల్ గ్యాస్ అంతా రిలీజ్ అయినప్పుడు at least in the beginning మనం ఏం చేయాలంటే we don't have that masks and all industrial mask లాంటివి ఏమో, at least for some time being కొంచెం మనం ఆ టాక్సిక్ ఎలిమెంట్స్ ఏదైతే ఉందో అది ఇన్హేల్ కాకుండా, I I don't know, I may be wrong also, so I was told that at least ఇంట్లో ఒక కర్చీఫ్ కానీ ఒక ఆ, ఏదైనా మంచిగా ఉన్న తీసుకొని దాన్ని వాటర్లో తడిపేసి if you can keep in front of your mouth, ఆ టాక్సిక్ గ్యాస్ అనేది పోకుండా కొంచెం ఫిల్టర్ అవుతుంది. At least you will get time. Otherwise ఏమైందంటే తొందరగా నువ్వు సబ్ అన్కాన్షియస్ అయిపోతావు. సో ఆ ఇన్ఫర్మేషన్ లేక చాలామందికి ఆ, ఈ హెల్త్ పరంగా ఇబ్బంది అవుతుంది. So I congratulate Hope Hospital for for bringing this event. I wholeheartedly uh, from police departments we will also support. Will uh, I will instruct my S H Os, uh, my inspectors also to give uh, to extend the cooperation which is required for you. So మీరు అన్నట్టు ప్రతి నా దగ్గరికి వచ్చినప్పుడు మీరు చెప్పినట్టు ప్రతి స్కూల్లో కనుక మనం నేర్పితే, ఏదైతే మనం చిన్నప్పుడు చిన్న చిన్న నేర్చుకున్నామో పిల్లలందరికీ నైన్త్ టెన్త్ లెవెన్త్ ట్వెల్త్ నేర్పితే వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు వాళ్ళ లైఫ్ స్టైల్లో ఒక చిన్న ఒక స్కిల్ లాగా ఇది యూజ్ అవుతుంది. అండ్ మీరు ఎవరైతే ఉన్నారో చిన్న చిన్న అలవాట్లు చేంజ్ చేసుకుంటే ఆటోమేటిక్గా మన జీవన శైలిలో మార్పులు వస్తాయి. మనకు టైం లేదు, నేను బిజీ ఉన్నాను, ఇది అది అది ఎప్పటికీ చెప్తాను ఉంటాం. Everyone is busy with their own work. But మనం మన హెల్త్ గురించి కూడా మనం చూసుకోవాలి. మనం హెల్త్ బాగాలేనప్పుడు ఎన్ని డబ్బులున్నా, ఎంత పేరున్నా, ఎంత పదవి ఉన్నా, ఏమున్నా కూడా నీ హెల్త్ నీకు సహకరించినప్పుడు నువ్వు మనం ఏం చేయలేము. సో హెల్త్ is wealth అని అనేది ఓవర్ మనకేమైనా అయినప్పుడు తెలుస్తుంది. మనకేమైనా ఇంపార్టెన్స్ ఇంపార్టెంట్ ఉండి మనకేమైనా హెల్త్ ఇష్యూ అయినప్పుడు హెల్త్ అనేది ఎంత ఇంపార్టెంట్, మిగతా ఎన్ని డబ్బులున్నా కూడా అవన్నీ it doesn't come to you. Only నీ బాడీ సహకరిస్తేనే ట్రీట్మెంట్ ఎంత పెద్ద చేసినా కూడా యూజ్ అవుతుంది. నీ బాడీ సహకరించినప్పుడు ఎంత పెద్ద ట్రీట్మెంట్ ఇచ్చినా కూడా అది వ్యర్థమే. సో మనం ఈ బాడీ ఏదైతే ఉందో దాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. డైలీ మన ఆహారపు అలవాట్లో మితాహారం చెప్పినట్టు మనం ఒకప్పుడు అంటే మనకు అంటే ప్రిమిటివ్ మ్యాన్కి ఏంటంటే అతనికి ఆహారం ఎప్పుడు దొరుకుతుందో తెలియదు కాబట్టి whenever he get the food, whenever he sees the food, he used to consume a lot just to store the food with him with his body. But మనకేముంది, ఆకలి అయితే తినడానికి ఇంట్లో ఏదో ఒకటి ఉంటుంది, హోటల్లో ఏదో ఒకటి ఉంటుంది. అంటే మనం మితంగా తినాలి. అంటే ఆకలి ఎంతవరకు ఆకలి తగ్గించుకునే వరకు తింటే సరిపోతుంది. అంతేగాని ఆ, మనం క్రేవింగ్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి ఎక్కువ తిన్నా కూడా అది హ్యూజ్ డిపాజిట్స్ అయ్యి it may leads to this cardiovascular diseases. So అది అండ్ చాలా ఇప్పుడు బైక్స్ కానీ ఫోన్స్ కానీ బాగా అలవాటు పడేసి మనం చాలా వరకు చిన్న చిన్న దూరాలకు కూడా బై బైక్ కానీ కార్ కానీ వెళ్తున్నాం. Please start having walking morning, especially morning ఒక అర్ధ గంట ముందు లేచి అట్లీస్ట్ అట్లా గ్రౌండ్స్కి వెళ్ళడం కానీ పార్క్కి వెళ్ళడం కానీ, మీ ఫ్రెండ్స్ని ఈవినింగ్ నైట్ ఎనిమిది గంటలకు ఏడు గంటలకు ముచ్చట్లు పెట్టే బదులు పొద్దున పిలిపించుకుని ఒక ఆరు గంటలకు ఐదున్నరకు పార్క్లో నడుచుకుంటూ ముచ్చట్లు పెట్టుకున్నా కూడా మీకు ఒక ఆహ్లాదకరమైన ఆ, వాతావరణం మార్నింగ్ ఉంటుంది. అండ్ ఆటోమేటిక్గా మీ లైఫ్లో కూడా చేంజెస్ ఉంటాయి. ఫ్రెండ్స్తో గడిపినప్పుడు ఆ, మనకు కావాల్సిన మంచి హార్మోన్స్ కూడా రిలీజ్ అయిపోయి సో మన హెల్త్ కూడా బాగా యూజ్ అవుతుంది. సో ఈ చిన్న చిన్న టిప్స్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా it plays a major role, vital role vital role in maintaining healthy body and healthy mind. So I request everyone to follow these things and I'm very thankful for inviting me and enlightening us with this kind of information. Thank you so much.